పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడనుంది. వాయవ్య దిశగా పయనించి రాగల ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. దీంతో వాయుగుండం ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిశా మధ్య తీరం దాటనుంది. మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది రేపటికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. వాయుగుండంగా మారితే గనక దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర ప్రాంతాల మధ్యన తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఈ నేపథ్యంలో ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా కొన్ని చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. దానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా తీర ప్రాంతాలన్నీ కూడా అలజడి వాతావరణంతో ఉంటాయని వాతావరణ శాఖ తెలిపింది. తీర ప్రాంతాల్లో దాదాపుగా గంటకు నలభై నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. అయితే శనివారం వరకు మత్స్యకారులు కూడా వేటకు వెళ్లవద్దని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఉత్తరాంధ్రతో పాటు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, అనకాపల్లి, విశాఖపట్నం, ఏలూరు వరకు కూడా రేపు సాయంత్రం వరకు కూడా భారీ వర్షాలు అక్కడక్కడ కొన్ని చోట్ల మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మొత్తానికి అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారితే గనక ఉత్తరాంధ్ర తీర ప్రాంతాల దగ్గర తీరం దాటే అవకాశం ఉంటుంది. అటు ఒడిశా తీర ప్రాంతాల నుంచి ఉత్తరాంధ్ర మధ్య ఈ ఈ జిల్లాల వరకు మాత్రం భారీ వర్ష సూచన ఉంది అనేది వాతావరణ శాఖ తెలిపింది. కాబట్టి విపత్తుల శాఖ కూడా అలర్ట్స్ అనేవి జారీ చేసింది. మత్స్యకారులు ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళవద్దు, ఒకవేళ ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే గనక షెల్టర్ జోన్స్ తీసుకోవాలి వాళ్ళని చెప్పి హెచ్చరిక మెసేజ్లు అయితే ఇప్పటికే పంపించడం జరిగింది. ఓవరాల్ గా ఏపీ మొత్తంగా చూసుకుంటే మరొక నాలుగు రోజుల పాటు ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది latest weather info. Video journalist ధనుష్తో అనురాధ, hmtv.